జగన్ హయాంలో నిరుద్యోగులకు జరిగిన అన్యాయం అంతా ఇంతా కాదు. అదిగో నోటిఫికేషన్లు, ఇదిగో ఉద్యోగాలంటూ అభ్యర్థుల జీవితాలతో ఆటాడుకున్నారు. నాలుగేళ్లు పబ్బం గడిపి ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో ఆదరబాదరగా కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఇచ్చారు. సిద్ధమయ్యేందుకు సరిపడా సమయం ఇవ్వకుండా ఆగమేఘాలపై ప్రిలిమ్స్ పెట్టారు. అందులోనూ తప్పుల తడకలే. మెయిన్స్కు అతి తక్కువ మందినే ఎంపిక చేసి వేలాది మంది నిరుద్యోగుల ఆశలపై నీళ్లు చల్లారు. తీవ్రంగా నష్టపోయిన అభ్యర్థులు న్యాయం చేయాలంటూ కూటమి ప్రభుత్వానికి విన్నవిస్తున్నారు.
గత ప్రభుత్వ తీరుతో వేల మంది కానిస్టేబుల్ అభ్యర్థులు తీవ్రంగా నష్టపోతున్నారు. జగన్ హయాంలో 2022 నవంబర్ 28న 6,100 కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. నోటిఫికేషన్ తేదీ నుంచి ప్రిలిమినరీ పరీక్ష వరకు కనీసం 120 రోజులైనా గడువు ఇవ్వాల్సి ఉండగా కేవలం నెలన్నర వ్యవధిలోనే ప్రిలిమినరీ పరీక్ష నిర్వహించారు. ప్రశ్నాపత్రంలో తప్పులు వచ్చినట్లు ప్రభుత్వానికి తెలిపినా పట్టించుకోలేదు. పైగా దేహదారుఢ్య పరీక్షల్లోనూ కటాఫ్ మార్కులను అధికంగా నిర్ణయించారు. 1:16 చొప్పున కేవలం 95,209 మందిని మాత్రమే ఎంపిక చేశారు. జగన్ సర్కారు కర్కశంగా వ్యవహరించడంతో అడుగడుగునా అభ్యర్థులు అనర్హతకు గురయ్యారు. ప్రశ్నాపత్రంలో తప్పులను సరిచేయాలని హైకోర్టును ఆశ్రయించినా న్యాయం జరగలేదు. గ్రేస్ మార్కులు కలిపి మరింత మందికి అవకాశం కల్పించాల్సిన ప్రభుత్వం మొండిగా వ్యవహరించింది. పైగా హైకోర్టులో కేసుందని చెబుతూ నియామక ప్రక్రియ మొత్తాన్ని ఆపేసి తెలివిగా తప్పించుకుంది. కూటమి ప్రభుత్వ రాకతో బాధిత అభ్యర్థుల్లో ఆశలు చిగురించాయి. అర్ధాంతరంగా ఆగిపోయిన కానిస్టేబుల్ నియామక ప్రక్రియను వీలైనంత త్వరగా చేపట్టేందుకు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. నియామక ప్రక్రియ పునఃప్రారంభానికి సంబంధించిన షెడ్యూల్ ఖరారు చేసిన పోలీసు నియామక మండలి దేహదారుఢ్య పరీక్షలు ప్రారంభించింది. ఈ క్రమంలో న్యాయం కోసం బాధిత అభ్యర్థులు 1000 కళ్లతో ఎదురుచూస్తున్నారు. న్యాయం చెయ్యాలని ప్రజాప్రతినిధులను కలిసి విన్నవిస్తున్నారు. రాష్ట్ర నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో అభ్యర్థులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను కలిసి జరిగిన అన్యాయంపై గోడు వెళ్లబోసుకున్నారు. టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్కు వచ్చి సీఎం చంద్రబాబుకు వినతిపత్రం పంపారు.
నేను ఏదైతే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అణచివేయబడ్డామో కానిస్టేబుల్ అభ్యర్థులు మేము ప్రశ్నాపత్రంలో లోపాలుండి వాటిని సరిచేయండి అని చెప్పి వెళ్తుంటే వైసీపీ ప్రభుత్వంలో అవజార సైతం చేయబడ్డ అభ్యర్థులు నేడు మన కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా వినతిపత్రాన్ని అనేది పైకి మన గ్రీవెన్స్లు ఇవ్వడం జరిగింది. ప్రజా సమస్యల నమోదులోని అక్కడ సమస్య పరిష్కరించాలని చెప్పి ఇక్కడికి వచ్చాం. వారు చాలా హుందాగా ప్రవర్తించి మొత్తం చూసి మీ వైపు ఎంత న్యాయం ఉందమ్మా మేము చూసుకుంటామని చెప్పి పైకి పంపించారు. ఈ కూటమి ప్రభుత్వంలో మా కానిస్టేబుల్ అభ్యర్థులందరికీ ఏదైతే ప్రశ్నలు తప్పిచ్చారో ఆ తప్పు ప్రశ్నలందరికీ మార్కులు కలపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలుగుదేశం ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తున్నాను.
గత ప్రభుత్వం 2022లో నవంబర్ 28న ఇచ్చిన కానిస్టేబుల్ ప్రశ్నాపత్రంలో సుమారు 3 నుంచి 5 ప్రశ్నలు తప్పులు ఉన్నాయి. ఈ తప్పుల గురించి గత ప్రభుత్వంలో అందరినీ ప్రభుత్వ పెద్దలను కలిసాం. వాళ్ళు మమ్మల్ని పట్టించుకోలేదు. దానివల్ల కోర్టు మెట్లు ఎక్కవలసి వచ్చింది. కోర్టులో కూడా మాకు అన్యాయమే జరిగింది. మాకు ఈ కూటమి ప్రభుత్వం అన్న న్యాయం చేస్తుందని చెప్పి ఇంత దూరం సపోర్ట్గా నిలిచాం. ఆ మిస్టేక్స్ ఉన్న ప్రశ్నలకి మార్కులు కలిపి మమ్మల్ని మెయిన్స్కి అలౌ చేయవలసిందిగా కోరుతున్నాం.
నేను లాస్ట్ టైం కానిస్టేబుల్ ఎగ్జామ్ రాసినప్పుడు దాంట్లో కొన్ని క్వశ్చన్స్ తప్పు ఇవ్వడం వల్ల నేను ఆ మార్కులతో ఇదయ్యాను. మన టీడీపీ గవర్నమెంట్ అనేది ఆ మార్కులు మనకు కలిపి మనకు న్యాయం చేస్తుందని చెప్పి నేను కోరుతున్నాను.
అన్యాయానికి గురైన తమకు ప్రభుత్వం ఒక్క అవకాశం కల్పించాలని బాధిత అభ్యర్థులు కోరుతున్నారు. గ్రేస్ మార్కులు కలిపి దేహదారుఢ్య పరీక్షలకు అర్హత కల్పించాలని వేడుకుంటున్నారు.
సార్, గత ప్రభుత్వం 6100 కానిస్టేబుల్ పోస్టులను వదలడం జరిగింది. దాంట్లో ప్రశ్న పత్రాలలో లోపాలు ఉండడం వల్ల చాలామంది డిస్క్వాలిఫై అవ్వడం జరిగింది. ఇది మంచి ప్రభుత్వం అని మేము నమ్మి ఇక్కడికి రావడం జరుగుతుంది సార్. దయచేసి ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మాకు మార్కులు యాడ్ చేయాల్సిందిగా కోరుతున్నాం సార్.
ప్రశ్నాపత్రంలో ఉన్న లోపాలకు గ్రేస్ మార్కులు వేయమని చెప్పి గత ప్రభుత్వాన్ని ఎన్నిసార్లు కోరినా సరే వివక్షతోటి మమ్మల్ని అరెస్టులు చేశారు తప్ప ప్రశ్నిస్తారా ప్రభుత్వాన్ని అని చెప్పి అక్రమ కేసులు పెట్టారు తప్ప ఇంతవరకు కూడా మార్కులు వేయకపోవడం వల్ల లక్షలాది మంది నిరుద్యోగ యువత ఎవరైతే కానిస్టేబుల్ యాస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క అర్హత కోల్పోయి రోడ్డును పడిపోయారు. కనుక ఈ యొక్క కూటమి ప్రభుత్వం అర్హత కోల్పోయిన కానిస్టేబుల్ అభ్యర్థులు తప్పకుండా గ్రేస్ మార్కులు వేసి వాళ్ళని ఆదుకుంటారని చెప్పి కూటమి పెద్దలను కోరుతున్నాం.